Iran versus USA, Houthi విద్రోహి and Marcos attack on Somalia hijacked ship. Sir, ఒక షిప్ని సోమాలియా అంటే ఇప్పుడు ఇండియా అంటే స్పెషల్ ఏంటి? ఫుడ్ ఆర్ ఎల్స్ వేరే వస్తుంది, ప్రొడక్షన్ ఆఫ్ వీట్ ఇదన్నీ వస్తాయి. రష్యా అంటే ఇంకోటి ఏదో వస్తుంది, యుక్రెయిన్ ఇంకోటి ఏదో వస్తుంది, యుఎస్ ఇంకోటి ఏదో వస్తుంది. సోమాలియా స్పెషల్ ఏంట్రా అని అంటే పైరేట్స్.
అది కూడా ఒక ఏరియాలో, సొమాలియా మొత్తం కాదు. ఎందుకంటే సొమాలియా అనే దేశం ధ్వంసం చేసింది యునైటెడ్ స్టేట్స్, యుఎస్ఏ.
యుఎస్ఏ.
మనకు black hack down అని చెప్పేసి ఒక పెద్ద మూవీ ఉండే ఒకటి, ఇది సొమాలియాలో జరిగింది.
Okay ఓకే
అది మొగదీషు మీద ఉన్న అటాక్ యుఎస్ వాళ్ళు.
ఓకే.
యుఎస్ వాళ్ళది ఒక కెపాసిటీ ఏంటంటే వాళ్ళు ఏ దేశంకి వెళ్తారో మొత్తం ధ్వంసం చేసి వాళ్ళు అక్కడ వెళ్ళిన దానికి ఎందుకు వెళ్ళారని కూడా ఫస్ట్ అర్థం కాదు. సద్దాం హుసేన్ దగ్గర వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉందన్నారు.
అవును,
పాపం మొత్తం ఇరాక్ని మొత్తం ధ్వంసం చేసి Saddam Hussein ఉరి మీద ఎక్కేసి, ఉరి మీద ఎక్కిచ్చేసి అన్నీ చేసిన తర్వాత లాస్ట్లో ఎక్కడ ఉందా వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అంటే అది మాకు దొరకలేదు, మేము ఉందనుకున్నాం అంటున్నారు.
I think the dictator అని కూడా ఒక మూవీ ఉంటుంది. అవును.
So much for US intelligence, CIA కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న ఎక్స్టర్నల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. సో అంత క్రెడిబిలిటీ వాళ్ళకు ఉంది. ఇరాన్ ప్రాబ్లం ఏంటంటే షా ఆఫ్ ఇరాన్ ఉన్నదాకా it was a very modern country. కానీ Ayatollah Khomeini వచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం రెవల్యూషన్ జరిగినప్పుడు మనకు తెలుసు, జిమ్మీ కార్టర్ టైంలో the entire US embassy staff was held hostage.
Yes, Jimmy Carter. Yes yes.
లాస్ట్లో వాళ్ళు నెగోషియేట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేసి బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే Iran wants to expand their influence in the Gulf region.
Okay.
ఎందుకంటే వాళ్ళకి సౌదీస్కి పడదు, వాళ్ళకి యుఏఈకి పడదు, వాళ్ళకి బహ్రెయిన్తో పడదు, వాళ్ళకి ఒమాన్తో పడదు.
అవును. Qatar.
Qatar is still there. Qatar is still a terrorist sponsoring nation.
ఓహో.
వాళ్ళది అది చాలా చాలా క్లియర్. ఖతార్ అనగానే they are the main sponsors of terrorism. కానీ మనం మాట్లాడాల్సి వస్తుంది వాళ్ళతో, ఎందుకంటే they control, they are a very cash rich nation.
Media also.
Especially ఆ మీడియా అల్ జజీరా సెటప్ చేశారు అక్కడ ఉన్న రాయల్ ఫ్యామిలీ.
అవును
అది కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, విపరీతమైన డబ్బులు, గ్యాస్
సార్. I mean నేను కరెక్టో కాదో తెలీదు, I got an information that most of Hamas leaders stay in Qatar.
Qatar. ఇప్పుడు మొన్న కూడా చూసాం, లెబనాన్లో ఒకటి దొరికిండు, చనిపోయాడు.
అవును,
సో ఖతార్లో మంచి వాళ్ళు పెద్ద పెద్ద మ్యాన్షన్లు ఉంటారు, స్విమ్మింగ్ పూల్ అది ఇది లంబోర్గిని నడిపిస్తారు. పాపం వాళ్ళ మనుషులేమో గాజాలో కుక్కలాగా చచ్చిపోతున్నారు అక్కడ.
చచ్చిపోతారు.
సో అది అందరికి తెలిసిందే. సో ఈవెన్ హూతీస్ ఎందుకు పెట్టారంటే సౌదీతో పడదు.
ఓకే.
యమన్లో యమన్ ట్రూప్స్, యమన్ గవర్నమెంట్ వ్యతిరేకంగా హూతీస్ అక్కడ షియా సున్ని కొంచెం, కానీ దానికన్నా ఎక్కువ వీళ్ళకి సౌదీస్తో పడదు అసలు ఇరాన్కి.
అగైన్ షియా సున్నీ ఇష్యూనా సార్? ఓకే
సౌదీ గవర్నమెంట్ ఎప్పటి నుంచో వాళ్ళని టాపులు చేయమని చెప్పి చాలా మటుకు కూ చేయాలి అది ఇది అని ట్రై చేస్తారు. కానీ దాంట్లో ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ప్రాబ్లం, హూతీస్ కొడుతున్నారు ఇప్పుడు రిటర్న్. ఎందుకంటే వాళ్ళు మొన్న జరిగిన Somalia hijacking was not done by Somalis.
okay
It was later revealed by the Indian Navy. అది సొమాలీస్ కాదు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే సొమాలి హైజాక్ చేసిన ట్రెడిషనల్ ఏరియా అది కాదు.
కరెక్ట్. వాళ్ళ ఓన్లీ ఆ వాళ్ళ బెల్ట్ వరకే చేస్తారు.
వాళ్ళ ఏరియా దగ్గర తీసుకెళ్తారు. 700 కిలోమీటర్ దూరం నుంచి వాళ్ళ షిప్ని తీసుకెళ్తారు. వాళ్ళకి తెలుసు, ఆ 700 కిలోమీటర్ లోపల ఎవడో పట్టుకుంటాడు వాళ్ళని. అది జరిగింది మొన్న.
అవును.
So they capture the ships closer to the shore of Somalia.
Yes.
So మొన్న జరిగిన దాన్ని హూతీస్ చేస్తున్నారు అది.
ఓకే.
కానీ they dressed up the Somalians and they said Somali pirates అని చెప్పేసి. కానీ ఇప్పుడున్న కొత్త టెక్నాలజీ ఏముందంటే, ఏ ట్యాంకర్ అయినా, పెద్ద ఆయిల్ ట్యాంకర్ కానివ్వండి, కంటైనర్ కార్గో అని, వాళ్ళకి సేఫ్ రూమ్ అని ఒకటి తయారు చేస్తున్నారు షిప్ లోపల.
Okay.
It is the anti ballistic room.
ఓ!
మీరు ఈవెన్ ఒక హ్యాండ్ రాకెట్ ప్రొపెల్డ్ గ్రెనేడ్ కొడితే ఏం కాదు ఆ రూమ్కి. దాని లోపల ఫుడ్ ఉంటుంది. ఒక 3 రోజులు మీరు ఉండొచ్చు. దాంట్లో బాత్రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ ఉంటుంది. షిప్, పెద్ద షిప్లో అది it is quite good space.
Okay.
10, 15, 20 మంది ఉంటారు యూజువల్లీ ఒక షిప్లో, ఈ కంటైనర్ కానివ్వండి, ఆయిల్ కార్గోలో.
ఈజీగా ఉంటది. అవును.
వాళ్ళందరూ రూమ్లో వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి they sent an SOS. So Indian Army already అక్కడ పెట్రోలింగ్ చేస్తున్నారు. నో, మనం ఏం చేసామంటే, without tying up with US and other forces, direct మనం మన షిప్స్ని పెట్టుకున్నాం ఏరియాలో, ఎందుకంటే మన కార్గోని ప్రొటెక్ట్ చేయడానికి.
direct. సార్, ఇక్కడ చిన్న పాయింట్ సార్. ఒక హైజాక్ అయిన షిప్‌ని కాపాడడానికి ఒక డెస్ట్రాయర్‌ని పంపియడం అనేది the mindset is that is what.
yeah, Destroyed, ఎందుకంటే మన దగ్గర ఉన్న మూడు డెస్ట్రాయిడ్ అది అక్కడ.
అవును.
ఐఎన్ఎస్ ముర్ముగావ్ కానీ, ఐఎన్ఎస్ ఢిల్లీ కానివ్వండి, ఐఎన్ఎస్ ఇంఫాల్ కూడా వెళ్ళింది ఇప్పుడు.
అవును.
Okay, so we have three now, they have four.
Imphal.
ఇప్పుడు నాలుగు ఉన్నాయి అక్కడ. సో వాళ్ళు ఏం చేస్తున్నారు యూఎస్ అంటే, రెడ్ సీ చూసుకుంటున్నారు. ఎందుకంటే రెడ్ సీ నుంచి వచ్చిన దాని మీద ఈ హూతీలు చాలా మటుకు టార్గెట్ చేస్తున్నారు.
యెస్.
హూతీలకి ఇచ్చే మిసైల్స్ మొత్తం ఇరాన్ ఇస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఈ యూక్రెయిన్ వార్లో కూడా చూడండి, రష్యా యూజ్ చేస్తున్న మిసైల్స్ మొత్తం ఇరాన్ నుంచి కొనుక్కున్న మిసైల్స్.
కరెక్ట్. అవును.
రష్యన్ ప్రొడక్షన్ పడిపోయింది. ఇప్పుడు రష్యా ప్రొడక్షన్ మళ్ళీ మొదలుపెట్టింది వాళ్ళు again.
Again.
That is why you're seeing increasing attacks. 30, 40 missile ఒక రోజు కొట్టేస్తున్నారు రష్యా వాళ్ళు.
On Ukraine. అవును.
ఇప్పుడు దాకా వాళ్ళు ఏమైందంటే, వాళ్ళ ఫ్యాక్టరీలో ఉన్న, వేర్ హౌస్లో ఉన్న మొత్తం తీసి పడేసి ఖతం చేసేసారు. పాతదనే వెళ్ళిపోయింది. అది మీరు చెప్పినట్లు ఇక్కడ ఫైర్ చేస్తే అక్కడ పోతున్న మిసైల్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
ఆ!
అట్లాంటి ప్రాబ్లం కూడా ఉండే రష్యాకి. ఇప్పుడు కొత్త కొత్త మిసైల్స్ వస్తున్నాయి, కొత్త ప్రొడక్షన్ స్టార్ట్ అయింది రష్యాలో. డబ్బులు వస్తున్నాయి వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ ఆయిల్ మొత్తం ఎంబార్గో లేకుండా వాళ్ళు ఈవెన్ ఫుడ్ కూడా పంపిస్తున్నారు.
అవును.
They are sending grains through different countries. యూరోప్కి అమ్ముతున్నారు గ్రెయిన్స్.
ఓహ్!
జర్మనీకి గ్యాస్ రష్యా ఇంపోర్ట్ చేస్తున్నారు. బ్యాన్ అంటారు యూఎస్, కానీ Germany gas వెళ్తుంది ఇక్కడ.
I think I remember Putin's words, sir. Winter is coming.
Definitely winter అంటే it's in Europe, it's a very severe winter, even యూఎస్లో కూడా.
Yes.
అండ్ కెనడా అయితే మనం చెప్పలేం, కానీ Canada and US are in different geography altogether. But at point near Alaska, both these nations are very close to each other, Russia అనేది ఇప్పుడు ఉన్న దాని ప్రకారం.
Yes.
కానీ మనం ఇప్పుడు మాట్లాడుతున్న ఈ మన డెస్ట్రాయర్ని పంపించిన దానికి, we're trying to establish our power in the Arabian Sea and Indian Ocean. ఎందుకంటే చాలా మటుకు మెలాకా స్ట్రైట్స్ అంటే మీరు oil తీసుకెళ్తున్నది complete strait of Hormuz నుంచి బయటికి, రెడ్ సీ నుంచి వచ్చి ఆయిల్ ఈస్ట్ ఏషియాకను ఆఫ్రికాకి మొత్తం వెళ్తున్నదంతా ఈ రూట్ నుంచి వెళ్తుంది.
Strait of Malacca.
దానికోసం Maldives has become very very crucial thing for us. ఎందుకంటే మనకు ప్రెజెన్స్ అక్కడ ఉంది.
Yes.
మనం దాన్ని ఒక హ్యూమానిటేరియన్ ప్రెజెన్స్ అని చెప్తాం, కానీ they are our helicopters and Dornier aircraft అక్కడ ఉంది.
Okay.
ఏదైనా షిప్ని ఏదైనా అటాక్ చేస్తే మన డార్నియర్ ఎయిర్క్రాఫ్ట్ కానీ మేము ఏం చెప్తున్నాం అంటే మాల్డీవ్స్లో ఏదైనా న్యాచురల్ డిజాస్టర్స్ వస్తే వాళ్ళకి రెగ్యులర్గా వస్తున్నట్టు సైక్లోన్, దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ దాన్ని ఉన్న హాస్పిటల్ సెటప్ చేస్తారు అక్కడ.
Immediate. హెల్ప్ చేయటానికి.
కానీ దీని ఇప్పుడు ఐఎన్ఎస్ ఢిల్లీ వెళ్ళింది కూడా మార్కోస్తోని. I think Marcos one of the best, that డౌటే లేదు.
100%.
26/11 అటాక్లో ఫస్ట్ వాళ్ళని యూజ్ చేశారు ఎన్ఎస్జీ వచ్చేదాకా.
అవును.
కానీ they are not land based fighters, they are water based fighters.
Water based.
So కొంచెం 26/11లో కూడా కొంచెం ప్రాబ్లం వచ్చింది అది వాళ్ళని హ్యాండిల్ చేయడానికి. సో ఇప్పుడు మనం చూస్తున్న దాని ప్రకారం we are establishing a different economic zone. మన ఎకనామిక్ జోన్ కన్నా బయటికి వెళ్ళి మన ఇంట్రెస్ట్ని కాపాడుకుంటున్నాం మనం. భారతదేశానికి వచ్చే ప్రోడక్ట్స్ కానివ్వండి, ఆయిల్ ట్యాంకర్ ఉండొచ్చు, కంటైనర్స్ ఉండొచ్చు. ఈ కేసులో ఇది బ్రెజిల్ నుంచి బహ్రీన్కి వెళ్తున్న కంటైనర్ ఉండే, షిప్ ఉండే, భారతదేశంతో సంబంధం లేదు.
ఓకే.
కానీ ఒకసారి ఒక ఎస్ఓఎస్ వచ్చినప్పుడు we have to respond. First responders అంటారు, మన ఫస్ట్ రెస్పాండర్ ఉండే మనం. యూఎస్ వాళ్ళేమో హూతీలు చూసుకుంటున్నారు, వాళ్ళు షిప్పుల్ని ఎక్కువ. చాలామంది ఏమనుకున్నారంటే ఎప్పుడు మళ్ళీ అదే రిపీట్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు అనుకున్నారు ఈ హూతీస్ మీద అంతా ఎక్స్పోజర్ పోయినప్పుడు సొమాలి వాళ్ళు బయటకు వచ్చారు మళ్ళీ అని చెప్పి. లాస్ట్ ఒక 3 సంవత్సరాలు చాలా తగ్గింది ఇది హైజాకింగ్ ఆఫ్ షిప్స్, ఎందుకంటే పెట్రోలింగ్ ఎక్కువైంది ఆ ఏరియాలో, దారుణం ఉండే.
అవును. కరెక్ట్. ఇంతకుముందు దారుణంగా ఉండేది.
సో now ఇది ఎవరు చేశారని ఇంకో ప్రశ్న, అది మనకు తెలియక. కానీ ఒకసారి ఒక 4 డెస్ట్రాయర్స్ అక్కడ పెట్రోల్ చేస్తుందంటే డెఫినెట్లీ అక్కడ ఉన్న ఎవరైనా కానీ కొంచెం భయపడతారు.
భయపడతారు.
సో దానికి వాళ్ళు ఇండియా కూడా యూఎస్ కూడా ఇండియా అని చెప్పేసారు, మీరు మీ పని చూసుకోండి, మేము మా పని చూసుకుంటామని. వాళ్ళు mainly they are targeting Houthis, దాని US.
Okay. US.
దాని తర్వాత ఇరాక్ నుంచి కూడా వాళ్ళ మీద మిసైల్స్ వస్తున్నాయి, అక్కడ వాళ్ళు ఆటోమేటిక్ ఇరాన్ని కొడుతున్నారు, ఇరాక్ని.
ఓకే.
సో ఈ భారతదేశానికి ఎప్పుడున్న మనం బాలాకోట్ గురించి మాట్లాడాం, మనం మిసైల్స్ గురించి మాట్లాడాం, అప్పుడు మన అభినందన్ని తీసుకెళ్ళినప్పుడు we are exhibiting a new muscle.
అవును. అవును.
అది మోదీ గారు వచ్చిన తర్వాత లాస్ట్ 10 సంవత్సరాల్లో జరిగిన ఒక impact. అది Mind set కావాల్సింది.
I like this mindset sir. ఎస్.
మనం ఈ మహాత్మా గాంధీ అహింస అని చెప్పుకుంటూ కూర్చుంటే మనం తినేస్తారు, అంతే, సింపుల్ లాజిక్.
అంతే.
ఇప్పుడు మిమ్మల్ని రోడ్డు మీద ఒకడు కొట్టాడు వచ్చి, ఎవడో పిచ్చోడు వచ్చి కొట్టాడు, పిచ్చోడని చెప్పలేము, పిచ్చోడికి అట్లీస్ట్ మనం ఎక్స్క్యూజ్ చేయొచ్చు పిచ్చోడు అని చెప్పి.
అవును.
వాడు కావాలని కొడితే మీరు కాదురా బాబు, మీరు మంచోళ్ళు, నేను మీతో కాంప్రమైజ్ చేసుకుంటాడు, వాడికి ఇంకా వాడు ఎంబోల్డన్ అయిపోతాడు.
ఆ! అంతే కదా!
నువ్వు వాడు తిరిపి అని కొట్టా అనుకో, I'm not saying you should do it, but you should realize your own power also, limitations ఉంటుంది మనకి.
No. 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 But yes.
దాని ప్రకారం చేసినప్పుడు ఏమైనా భయం ఉంటుంది.
అది
దానికోసం ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి భయపడతారు.
Yes.
At the same time చిన్న చిన్న దేశాల మీద దాడి చేయడానికి ఎవడు అసలు భయపడడు, వాళ్ళు మీరు చేస్తూనే ఉంటారు రెగ్యులర్గా.
అవును.
So that is the difference అనమాట.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.